హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే టమాటో నిల్వ పచ్చడి ఎలా చే చేస్తారో చూద్దాం. ఈ నిల్వ పచ్చడికి బాగా ఎర్రగా పండిన టమాటాలను తీసుకోవాలి. దోరగా ఉన్న టమాటాలను తీసుకుంటే అంత టేస్ట్ బాగోదు. కాబట్టి ఎర్రగా పండిన పళ్ళు అయితే టేస్ట్ బాగుంటుంది. ఈ టమాటాలను చక్కగా వాటర్లో కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. టమాటాలకి ఎక్కువగా పురుగుల మందులు కొడతారు కాబట్టి కొంచెం మంచిగా వాష్ చేసుకోవడం మంచిది. ఆ తర్వాత మంచి ఒక చిన్న కాటన్ టవల్ తీసుకొని ఒక్కొక్క టమాటాని శుభ్రంగా తుడిచేసుకోవాలి, తడి లేకుండా. మామూలుగా మనం మీద మీద తుడుస్తూ ఉంటాం, కానీ టమాటా ముచ్చుకలో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి ముచ్చుకలో కూడా చక్కగా తుడిచేసుకోవాలి. తుడుచుకున్న వెంటనే కాకుండా ఒక పది నిమిషాలు ఒక కాటన్ టవల్ మీద ఆరబెట్టి ఆ తర్వాత ముక్కలు కోసుకొని పచ్చడికి సిద్ధం చేసుకోవాలి. ఇలా టమాటా ముక్కల్ని మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. నేను రెండున్నర కిలోల టమాటాలు తీసుకున్నానండి. అంటే రెండున్నర కిలోలకి ఎంత చింతపండు పడుతుందంటే కేజీకి వంద గ్రాముల చింతపండు పడుతుంది. బాగా పులుపున్న చింత చింతపండు అయితే ఒక డెబ్బై నుంచి ఎనభై గ్రాములు కేజీకి వాడుకోవచ్చు. నేను రెండు వందల గ్రాముల చింతపండు తీసుకున్నా. నాది చింతపండు కొంచెం పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను రెండు వందల గ్రాముల చింతపండు తీసుకొని టమాటా ముక్కల్లో వేసి ఉడికించుకుంటున్నాను. ఈ టమాటా ముక్కలు ఉడికించుకోవడానికి స్టీల్ గిన్నెలు వాడుకుంటే బెటర్ అండి. మామూలుగా అల్యూమినియం పాత్రల్లో ఉడికించుకుంటాం, అదంతా సేఫ్ ఏం కాదు. ఇనుప పాత్రలు కూడా వాడకూడదు, అది కూడా సేఫ్ ఏం కాదు. స్టీల్ పాత్రలు అయితే టమాటా ముక్కలు పులుపు ఉంటాయి కాబట్టి చాలా సేఫ్గా ఉంటుంది. ఈ టమాటా ముక్కల్ని మొదట ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో, తర్వాత లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా అండి, ఒక్క చుక్క నీరు పోయకుండా టమాటాలోంచి ఎంత మంచిగా వాటర్ వాటర్ బయటకు వచ్చేసాయో. టమాటా ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే ఒక్కొక్కసారి అడుగంటే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మీరు ఫ్రీక్వెంట్గా కలుపుకుంటూ ఉంటే టమాటా ముక్కలు తొందరగా మగ్గి తొందరగా ఉడుకుతాయి. చూసారు కదా, గిన్నె నిండుగా ఉన్న ముక్కలు ఉడికిపోయి గిన్నె సగంలోకి వచ్చేసాయి. టమాటా ముక్కలు మంచిగా ఉడికేసాయండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకుంటే చాలు, లేదంటే బాగా గట్టిగా అయిపోయి పచ్చడి గట్టిగా అవుతుంది మనం కారం ఉప్పు కలిపిన తర్వాత. ఇప్పుడు టమాటా ముక్కల్ని కొద్దిసేపు చల్లారనియాలండి. చల్లారిన తర్వాత దాంట్లోకి కారం ఉప్పు కలిపేసుకుందాం. ఫస్ట్ అయితే నేను వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఆ తర్వాత కొలత ప్రకారం కారం ఉప్పు కలపాలి కాబట్టి నేను రెండున్నర కేజీల టమాటాలకు రెండు వందల యాభై గ్రాముల కారం తీసుకున్నాను. రెండు వందల యాభై గ్రాముల కారంకి అందరూ అయితే రెండు వందల యాభై గ్రాములు ఉప్పు పోస్తారు. కాకపోతే నేను మరీ ఉప్పు ఎక్కువైపోతుందేమో అనే ఉద్దేశంతో రెండు వందల గ్రాముల ఉప్పు తీసుకున్నాను.
నేను ఈ పచ్చడిలోకి కొన్ని మెంతులు, కొన్ని జీలకర్ర దోరగా వేయించుకొని పౌడర్ చేసుకొని అదొక టేబుల్ స్పూన్ ఈ పచ్చడిలో వేశాను. కానీ నేను చూపించడం మర్చిపోయాను. ఖచ్చితంగా వేసుకోండి మెంతులు, జీలకర్ర పౌడర్, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిసిపోయేలా చక్కగా కలిపేసుకుందాం. ఈ టమాటా పచ్చడి మీకు చూడ్డానికి కొంచెం కలర్ తక్కువ కనిపిస్తుంది, కానీ నాకు బయట మాత్రం మంచి కలర్లో ఉందండి. మేబీ లైట్ ఎఫెక్ట్ వల్ల కొంచెం తక్కువ కలర్లో కనిపిస్తుంది మీకు. కారం, ఉప్పు రెండు మంచిగా టమాటా ముక్కలకు కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఎంత చక్కగా కలుపుకుంటే అంత మంచిగా టమాటా ముక్కలకు కరెక్ట్గా సరిపోతుంది కారం, ఉప్పు. ఏ నిల్వ పచ్చడి పెట్టుకున్నా కూడా మనం గిన్నెల్లో, స్పూన్స్కి, మన చేతులకి ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలి. తడి వల్ల మొత్తం పచ్చడి బూజు వచ్చేస్తుంది. నేను ఇప్పుడు ఈ టమాటా ముక్కల మిశ్రమాన్ని మూడు బ్యాచ్లు చేసుకున్నాను. ఫస్ట్ బ్యాచ్ మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఈ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకున్నాను. మిగిలిన టమాటా ముక్కల్లో సగం మిక్సీ పట్టేసుకొని సగం అలాగే ఉంచేసుకుందాం. ఎందుకు ఉంచేస్తున్నానంటే టమాటా పచ్చడి తినేటప్పుడు అక్కడక్కడ టమాటా తొక్కలు తగిలితేనే ఆ పచ్చడి టేస్ట్ బాగుంటుంది కాబట్టి కొంచెం పక్కకు తీసి పెట్టేద్దాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చడి అంతా ఈ టమాటా ముక్కల్లో కలిపేసి చక్కగా కలిపేసుకుందాం. చూసారు కదా పచ్చడి ఎంత ఎర్రగా వచ్చిందో. నేనైతే ఇంత మొత్తం క్వాంటిటీని ఎప్పుడూ పోపు పెట్టను, కొద్ది కొద్దిగా తీసుకొని ఆ పోపు పెట్టేసుకుంటాను. మిగిలిందంతా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఒకేసారి తాలింపు వేసుకొని ఆ పచ్చడిని స్టోర్ చేసుకుంటే ఆ పచ్చడికి ఆ తాలింపు స్మెల్ అంతా పోయి ఆ పచ్చడి అంత టేస్ట్ ఏం అనిపించదు. అదే ఎప్పటికప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని తాలింపు వేసుకుంటే మంచి స్మెల్ ఉంటుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం టమాటా పచ్చడికి తాలింపు వేసుకుందాం. మనం తీసుకున్న పచ్చడికి తగ్గట్టుగా కొంచెం ఆయిల్ తీసుకొని దాంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. మీ ఇష్టం, మీకు నచ్చినవన్నీ వేసుకోవచ్చు. చాలామంది పల్లీలు అవి వేసుకుంటారు. నాకు పెద్దగా పల్లీలు నచ్చవు పచ్చడిలో. నేను అందుకే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవి మాత్రమే వేసుకున్నాను. ఏ పచ్చడికైనా ఉప్పు, కారం ఎంత ప్రధాన పాత్ర ఉంటుందో తాలింపు కూడా అంతే ప్రధాన పాత్ర ఉంటుంది. ఇది ఎలా వేసుకుంటున్నాం అనే దాన్ని బట్టి పచ్చడి టేస్ట్ మారిపోతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేస్తారు. ఇలా ఇలా తాలింపు వేయడం నా స్టైల్, నేను ఇలాగే చేస్తాను. ఈ తాలింపులో కొన్ని కరివేపాకు, కొన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలను కచ్చపచ్చగా దంచకుండానే వేసుకోవాలి. ఇలా వెల్లుల్లిపాయలు ఉండడం వల్ల పచ్చడిలో ఆ పులుపును ఆ వెల్లుల్లిపాయలు తీసుకొని పచ్చడి తినేటప్పుడు పుల్ల పుల్లగా అవి చాలా టేస్టీగా ఉంటాయి.
వెల్లుల్లి రెబ్బలు వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ తాలింపు మిశ్రమం చల్లారిన తర్వాతనే పచ్చడిలో కలిపేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు పచ్చడి పచ్చడిలో ఇది కలిపేస్తే కొంచెం పచ్చడి రంగు చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చల్లారిన తర్వాతనే కలుపుకోవడం మంచిది. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి టమాటా పచ్చడి ట్రై చేసి ఆ పచ్చడి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. చూస్తున్నారు కదా, పచ్చడిలో ఈ తాలింపు మిశ్రమం కలుపుకుంటుంటే ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. ఇలాగే నా స్టైల్ రెసిపీస్ కానీ నా వ్లాగ్స్ కానీ చూడాలనుకుంటే నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.